మ్యారేజ్ మరి పేరెంట్స్‌కి చెప్పినప్పుడు ఒప్పుకున్నారా?
నే మాది తెలంగాణ ఫ్యామిలీ కదా! మా డ్యాడీ చాలా బ్రాడ్ మైండెడ్ పర్సన్.
ఆ!
బట్ నేను మ్యారేజ్ టైమ్‌లో కొంచెం ఎక్స్‌పెక్ట్ చేసిన.
హ్మ్. హ్మ్.
మా డ్యాడీ నో అంటాడు. నన్ను రూమ్‌లో ఏసి లాక్ చేస్తాడేమో.
సో, పాత సినిమాలు బాగా చూసినట్టున్నారు.
అలా కొంచెం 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 అక్కడైతే కొంచెం ఎక్స్‌పెక్ట్ చేసా. బట్ మా డ్యాడీ చాలా సర్ప్రైజింగ్‌గా అసలు నేను ఒకసారి అబ్బాయితో మాట్లాడిన తర్వాత డిసైడ్ చేస్తా.
ఆ!
ఫ్రెండ్ అని తెలుసు. ముందు నుంచి ఇంట్లో ఫ్రెండ్ అని తెలుసు కానీ ఆహ్, రిలేషన్‌షిప్‌లో ఉన్నాము, మ్యారేజ్ ప్రపోజల్ వస్తది త అతని నుంచి అనేది తెల్వదు.
హ్మ్. హ్మ్. ఇలా. హ్మ్.
సో, కొంచెం టైం తీసుకున్నారు. ఒకసారి మాట్లాడారు తనతో.
హ్మ్.
తనప్పుడు యూరప్‌లో ఉండే ఆన్ సైట్‌లో.
ఓకే. ఓకే.
సో, మాట్లాడిన తర్వాత ఫోన్‌లో యాహ్! నాకు ఫోన్‌లో మంచిగానే అనిపించింది బేటా, ఒకసారి డైరెక్ట్‌గా వచ్చి మాట్లాడమను చూద్దాము అన్నారు.
హ్మ్.
అప్పటికే హాఫ్ ఓకే మా డ్యాడీ అర్థమైపోయింది నాకు.
హ్మ్. ఓకే. ఓకే.
సో, ఇంకోసారి ఇండియాకొచ్చినప్పుడు డ్యాడీతో మాట్లాడితే he was like impressed.
హ్మ్. ఓహ్! ఏం చేశారు అంత? అసలే తింగరోడన్నారు.
ఏం లేదండి. మీ మీరు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మాట్లాడితే అదంతా మీరు కూడా అంటారు.
హ్మ్.
నీకన్నా మీ హస్బెండ్ మంచోడు కదా అని. అందరి నుంచి వచ్చే రొటీన్ డైలాగ్ నాకిది.
హ్మ్.
శ్యామ్ ఎంత మంచోడు, ఎట్లా భరిస్తున్నావు నిన్ను <laughs>
నిన్ను భరిస్తానన్నారా? ఇది షాక్ అయితే.
అంటారు. అంటే తను he is like very chilled person అన్నమాట.
<clears throat> హ్మ్.
సెటైర్స్ మస్తు చేస్తాడు. అంటే టైమింగ్, టైమింగ్ డైలాగ్స్ ఎక్కువ ఉంటాయి.
ఓకే. సో, సో ఎక్కడ మాట్లాడాలో అక్కడ ఆడతారు.
నచ్చేస్తాడు అందరికి.
ఎక్కడ అవసరం లేదు అక్కడ వదిలేస్తారంటారు.
హ్మ్. హ్మ్.
సో, ఆఫ్టర్ మ్యారేజు వెళ్ళిపోయారా డైరెక్ట్‌గా?
ఆ! యూరప్‌లో ఒక టూ ఇయర్స్ ఉన్నాను.
హ్మ్.
తర్వాత యూఎస్‌లో ఆపర్చునిటీ వస్తే సరే అక్కడికెళ్దామని అక్కడికెళ్ళిపోయాం.
హ్మ్.
ఇప్పుడు ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది యూఎస్‌లో.
ఓకే. మొత్తం తిరిగేస్తున్నారు అలా అలా.
ఆస్ట్రేలియా ఒక్కటి మిస్ అయిందండి.
హ్మ్.
ఆస్ట్రేలియా ఉన్ను యూఏఈ మిస్ అయ్యాం.
నెక్స్ట్ కవర్ చేసేద్దాం.
విజిటింగ్ కన్నా ఎళ్ళాలి. <chuckles> you
ఆ! సో, అతనిది ఏపీనా?
ఆ! వాళ్ళది ఇల్లందు.
హ్మ్.
ఖమ్మం, కొత్తగూడెం దగ్గర ఇల్లందు, సింగరేణి.
ఇక్కడ తెలంగాణే.
హ్మ్.
ఓకే.
తెలంగాణ.
సో, తెలంగాణ అంటే జనరల్‌గా తెలంగాణ మ్యారేజ్‌లు అంటే ముక్క సుక్క ఉంటదని విన్నాను. సో, ఎక్కువగా ఎవరైనానంట. మీరేమైనా టచ్ చేసారా?
లేదండి. యాహ్! బట్ మా మ్యారేజ్‌లో అయితే గట్టిగా మటన్ పెట్టినాం.
హ్మ్.
మా మ్యారేజెస్ అంటే మా మమ్మీ వాళ్ళ దాంట్లో పెట్టరు.
హ్మ్. అవును.
ప్యూర్ వెజ్ పెళ్ళిళ్ళు చేస్తారు. రిసెప్షన్ గట్టిగా చేసుకుంటారు.
ఓకే.
కానీ ఇంకా అత్తమ్మ వాళ్ళ వైపు పెళ్ళిలో కూడా కావాలి అంటే అట్లా.
హ్మ్. సో, పెళ్ళిళ్ళు ఎక్కువగా తెలంగాణ సైడు మటను ఇవన్నీ ఉంటాయి గదా!
ఉంటాయి కానీ మా దాంట్లో ఉండకపోయేది. బట్ మేము కూడా స్టార్ట్ చేసినాం.
హ్మ్. మీరు ఆంధ్ర సైడ్ వచ్చినట్టు అనిపించిందయితే అప్పుడు.
<chuckles> ఆ!
సో, ఇంక మిమ్మల్ని గూడా మార్చేసినట్టున్నారు గదా!
ఆ! ఇప్పుడంతా మిక్స్డ్. అంటే మోస్ట్‌లీ మన తెలంగాణలో అంత ఎట్లుంటదో అట్లనే ఉంటది.
హ్మ్. హ్మ్.
కాకపోతే మా మమ్మీ వాళ్ళు విశ్వబ్రాహ్మిన్స్. హ్మ్. సో, <tsk> కైండ్ ఆఫ్ ఏంటంటే ప్యూర్‌గా వెజ్ పెళ్లి చేసి నెక్స్ట్ చిన్నిందులు పదహారు రోజుల పండగ అప్పుడు సెలబ్రేట్ చేసుకుంటారు.
అవును. హ్మ్. అప్పుడు కావాలని చేసుకుందాంలే అని ఉన్నారు. బా ఆలోచించారు.
హ్మ్.
అండ్ రైట్ ఇన్‌స్టా దీని గురించి పక్కన పెడితే మీరు టీచర్స్‌గా అప్పుడు స్టడీస్‌లో అప్పుడు గాని, అప్పుడు ఏమైనా లవ్ ప్రపోజల్ వచ్చాయా?
చాలానే వచ్చినాయి.
చెప్పండి.
నా లెక్కెట్టుకుంటా. సో, ఎందుకు అవన్నీ వదిలేసి ఇక్కడే కనెక్ట్ అవుతే ఈ పర్సనే రైట్ అని మీకు అనిపించింది?
వద్దులేండి. అంటే ఆహ్, వాళ్ళు ప్రపోజ్ చేసింది ఎంతసేపటికి <smacks lips> పైన పైన అనిపిచ్చేది.
హ్మ్.
అర్థమైపోయేది. ఏదో అట్లా బయటికి తీసుకెళ్ళడానికో లేదా ఆహ్, టెంపరరీ అనిపిచ్చేది. ఆ ట్రస్ట్ అయితే ఎవరి మీద అనిపించలేదు.
హ్మ్.
సో, ఈ ఈ ఈయన దగ్గర ఏందంటే స్టార్టింగ్ నుంచే ఏదో ఒక కైండ్ ఆఫ్ కనెక్షన్, అది ఏంటని చెప్పలేను.
హ్మ్.
ఒక ట్రస్ట్ వచ్చింది.
ఓకే.
<smacks lips> ఆహ్, వచ్చింది అది అంతే. అది ఎందుకొచ్చిందో నాకు కూడా తెలీదు.
అక్కడ రాసి పెట్టున్నారు కాబట్టి ఇక్కడొచ్చింది.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఆహ్, మ్యారేజ్ టైమ్‌లో కూడా కొంచెం ఆలోచించుకున్నాం. అంటే ఇద్దరు ఇంట్లో ఒప్పుకుంటే చేసుకుందాము అని.
హ్మ్.
ఇద్దరి ఇంట్లో ఒప్పుకున్నాకే చేసుకుందాం అని అనుకున్నాం.
హ్మ్.
ఎక్కువ టైమ్ ఏం పట్టలేదు, ఒప్పేసుకున్నారు.
హ్మ్.
ఇద్దరు ఫ్యామిలీస్‌లో ఒప్పేసుకున్నారు.
సో, ఇంత బ్యూటిఫుల్ అమ్మాయిని పడగొట్టారంటే అతను రియల్లీ గ్రేట్. మరి తనకేమైనా ఉన్నాయని అడిగారా ఒకసారైనా?
<chuckles> ఉన్నాయి. ఉండుంటాయి. It's ఓకే.
ఆ!
అవన్నీ ఫాస్ట్.
అబ్బో!
<laughs> ప్రెజెంట్‌లో నేనున్నాను. నన్ను చూజ్ చేసుకున్నాడు కదా! సో, నా దగ్గర ఆగాడంటే
గుడ్. చాలా పాజిటివ్‌గా ఎళ్తున్నావు.
<laughs>
ఓకే. సో, తన అదృష్టం అంటున్నావు గానీ నువ్వు దొరకడం అదృష్టమేమో.
ఇద్దరం, ఇద్దరం.
హ్మ్.
We both are lucky. అదే ఫీల్ అవుతా నేనైతే.
యాహ్!
తను లక్కీ అని నేను చెప్పలేను.
హ్మ్.
నేను కూడా లక్కీయే. కాకపోతే నా దగ్గర వచ్చి స్టాప్ అయ్యాడు కదా! సో, అది నాకు చాలా స్పెషల్ you know gesture లాగా అనిపిస్తది.
హ్మ్. హ్మ్.
నా దగ్గర స్టాప్ అయి నన్ను పెళ్లి చేసుకున్నాడంటే బా నచ్చాననే కదా!
అంతే గదా!
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.